ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మనలను నడిపించు దర్శనము. నేటి ధ్యానము కొరకు మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయం 37, 38 వచనాలు చదువుకుందాం. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. డిసెంబర్ 16, 1867వ సంవత్సరంలో జన్మించిన అమీ విల్సన్ కార్మైకెల్ అనే మిషనరీ తమిళనాడు రాష్ట్రంలో దోహ్నా ఊర్లో ఒక అనాథాశ్రమాన్ని స్థాపించి ఆమె 55 సంవత్సరాలు సెలవు లేకుండా దేవుని పరిచర్యను చేశారు. ఆమె ఇండియాకు రాకమునుపు ఆమె ఒక దర్శనమును చూచింది. అది ఒక విశాలమైన మార్గము, దానికి ఇరువైపులా భయంకరమైన చీకటితో నిండిన లోయ ఉన్నది. అది లోతైన గుంట కాదు, అది పాతాళము. అనేకులు ఆ మార్గమున నడుచుచు కాలు జారి అయ్యో అయ్యో అని కేకలు వేయిచు పాతాళములో పడుట ఆమె తన దర్శనములో చూచినది. కాలు జారి పడుతున్న వారిని పరిశీలనగా చూచినప్పుడు వారు కనులుండియు గుడ్డివారై తమ మార్గమును గుర్తించలేక అంధులై ఉండుట గమనించింది. అయ్యో, వారికి సరి అయిన మార్గము చూపువారు లేరా అని ఆమె హృదయము ఆ దర్శనములో అంగలార్చుచుండగా కొంత దూరములో ఉన్న ఒక చిన్న గుంపు ప్రజలు పాటలు పాడుచున్నారు. వారి నేత్రములు తెరవబడి ఉండెను గాని వారు పాతాళములో పడుచున్న ఈ ప్రజల విషయములో ఎటువంటి శ్రద్ధ లేని వారై ఉన్నారు. ఈ లోపులో ఆ విశాల మార్గములో నడుచుచున్నటువంటి ఒక తల్లి తన ముగ్గురు బిడ్డలతో కలిసి కాలు జారి ఆ లోయలో పడిపోయినది. అది చూచిన ఈమె గుండె బ్రద్దలైపోయింది. తక్షణము మెలకు వచ్చినది. వెంటనే ఆమె భారతదేశానికి మిషనరీగా వెళ్ళటానికి తీర్మానం చేసుకున్నది. ఆ దర్శనము యొక్క స్ఫూర్తితోనే ఆమె భారతదేశములో 55 సంవత్సరాలు నిరాటంకంగా పని చేయగలిగింది. ప్రియులారా, యేసు ప్రభు వారు చెప్పారు, మీ కన్నులెత్తి పొలమును చూడండి అని. మనము కూడా ఆత్మనేత్రాలు తెరిచి మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను చూడగలిగినప్పుడే దేవుని పని చేయటానికి ప్రేరణ పొందుతాం. ఇంతవరకు అనేక సంవత్సరాలు మన జీవితంలో దొర్లిపోయాయి. ఇక ముందైనా దేవుని కొరకు పని చేయటానికి మన ఆత్మ నేత్రములను తెరచి పరిస్థితులను పరికించి చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మా ఆత్మ నేత్రములను తెరిచి కోతకొచ్చిన పొలాలను చూచి నీ పని కొరకు మేము ప్రయాసపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.